నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 126. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, మహి చాంబర్ నుండి పరుగులాంటి నడకతో తన క్యాబిన్కి వచ్చి చైర్లో కూర్చుని గుండె మీద చేయి వేసుకుని తనలో కలిగిన అలజడిని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది వర్ణిక. జరిగింది కళ్ళ ముందు మెదిలి సిగ్గుతో ఆమె బుగ్గలు గులాబీలు పూయిస్తుంటే బ్లష్ అవుతూ తనలో తానే నవ్వుకుని అంతలోనే చేయాల్సిన వర్క్ గుర్తుకు రావడంతో చిన్నగా తల కొట్టుకుని వర్క్లో పడిపోయింది. ఇక్కడ మహి పరిస్థితి అలాగే ఉంది. ఏదో లోకంలో ఉన్నట్టు చిరునవ్వు చిందిస్తూ she something special అనుకుంటూ మనసు దూది పింజలా గాల్లో తేలిపోతున్నట్టుగా అనిపిస్తుంటే రివాల్వింగ్ చైర్లో అటో ఇటో ఊగుతూ ఆ ఫీల్ని ఆస్వాదిస్తూ ఉన్నాడు. సార్, మీటింగ్కి అంతా అరేంజ్ చేశాను అంటూ లోపలికొచ్చిన ప్రవీణ్ ఏదో లోకంలో ఉన్న మహిని ఆశ్చర్యంగా చూస్తూ సార్ అని కొంచెం గట్టిగా పిలిచాడు. మహి స్పృహలోకొచ్చి యా ప్రవీణ్, టెల్ మీ అన్నాడు సరిగ్గా కూర్చొని టేబుల్పై చేతులు ఆనిస్తూ. మీటింగ్కి అరేంజ్మెంట్స్ చేశాను సార్, అందరూ 5 మినిట్స్లో అసెంబ్ల్ అవుతారు. That's good అన్నాడు చిన్నగా నవ్వుతూ. సార్, మీరు ఈరోజు కొత్తగా కనిపిస్తున్నారు, ఎనీథింగ్ స్పెషల్ అని అడిగాడు ప్రవీణ్ నవ్వుతూ. నథింగ్, మైండ్ కొంచెం పీస్ఫుల్గా ఉంది, అదే ఫేస్లో కనిపిస్తుంది అంతే. మీరు ఇలా నవ్వుతుంటే బాగున్నారు సార్, అబ్బాయిని నేనే ఫ్లాట్ అవుతున్నా, అమ్మాయిలైతే మీకు ఇట్టే పడిపోతారు సార్. మహి చిన్నగా నవ్వి, అందుకే నేను ఎక్కువగా నవ్వను ప్రవీణ్ అన్నాడు లేచి చాంబర్ నుండి బయటికి నడుస్తూ. ప్రవీణ్ నవ్వుతూ మహితో పాటు మీటింగ్ హాల్కి నడక సాగించాడు. కేశవ ప్రసాద్ పిలుపుకి టీవీ చూస్తున్న కేశవ్ వెనక్కి తిరిగి చూసి అరే ప్రసాద్ అని సంతోషంగా నవ్వుతూ లేచొచ్చి ఎన్ని రోజులకొచ్చావురా అని ఆత్మీయంగా హత్తుకున్నాడు. ప్రసాద్ అతన్ని తిరిగి గట్టిగా హత్తుకుంటూ నన్ను క్షమించరా అన్నాడు ఎమోషనల్గా. కేశవ్ అతన్ని వదిలి ఏమైందిరా అని అడిగాడు తీక్షణంగా చూస్తూ. ప్రసాద్ కళ్ళలో చేరిన కన్నీటిని తుడుచుకుని ఏం లేదురా, చెప్పాలి అనిపించింది, అంతకుముందులాగా నీ దగ్గరికి రావట్లేదు కదా అని అతని భుజం చుట్టూ చేయి వేసి చెల్లమ్మెక్కడా అని అడిగాడు. లోపలుంది, పిలుస్తాను పద్మ అని కేకేయడంతో వస్తున్నా అండి అంటూ బయటకు వచ్చిన పద్మ ప్రసాద్ను చూసి నవ్వుతూ బాగున్నారా అన్నయ్య అని అడిగింది. బాగున్నామ్మా, నువ్వెలా ఉన్నావు? కేశవ్ను వదిలి ఆమె తల మీద చేయి వేసి ఆప్యాయంగా అడిగాడు. బానే ఉన్నామన్నయ్య, వదిన పిల్లలు బాగున్నారా? బాగున్నారమ్మా, మీరు మాట్లాడుతుండండి అన్నయ్య, నేను టీ తీసుకొస్తాను అని పద్మ కిచెన్లోకి వెళ్ళగా ప్రసాద్ కేశవ్ సోఫాలో కూర్చున్నారు. ఎదురుగా గోలకు వేలాడుతున్న ఆది ఫోటో ఫ్రేమ్స్ చూసిన ప్రసాద్ పెదవులపై ప్రశాంతమైన చిరునవ్వు చేరింది. ప్రసాద్ చూస్తుండటంతో ఆ ఫొటోస్ వైపు చూసిన కేశవ్ మొహం డల్గా మారిపోగా అతన్ని చూసి నీ కొడుకు త్వరలోనే నీ దగ్గరికి తిరిగి రాబోతున్నాడురా, మీకిక ఏ బాధ బెంగ ఉండదు మనసులో అనుకుంటూ చిన్నగా నిట్టూర్పు విడిచి, పద్మ ఆరోగ్యం బాగుంటుందా అని అడిగాడు ప్రసాద్ కేశవ్ చేయి పట్టుకుని. హా బానే ఉందిరా, మెడిసిన్స్ వాడుతుంది అంటూ పద్మ టీ తీసుకురాగా తాగేసి ముగ్గురు ఇంట్లో విషయాలు మాట్లాడుకుంటూ ఉండిపోయారు. మేయర్ కేస్ ఫైనల్ హియరింగ్ కోసం నిఖిల్తో పాటు కోర్టుకు వెళ్ళాడు అభి. ఇరువైపులా వాదోపవాదనలు అయిన తర్వాత అన్ని ఆధారాలను పరిశీలిస్తున్న జడ్జి వైపు మేయర్ అతని ఫ్యామిలీ టెన్షన్గా చూస్తుంటే మేయర్ చేతిలో నష్టపోయిన వాళ్ళంతా అభి ఇచ్చిన నమ్మకంతో తమకు అనుకూలంగా తీర్పు వస్తుందని ఆశగా ఆతృతగా చూస్తున్నారు. తీర్పు 100% తమకు అనుకూలమని తెలిసిన అభి ధీమాగా ప్రశాంతమైన వదనంతో చూస్తుండగా తీర్పు చెప్పడం మొదలుపెట్టాడు జడ్జ్. జప్తు చేయబడిన మేయర్ గారి ఆస్తులన్నీ అక్రమ ఆస్తులుగా కోర్టు పరిగణిస్తుంది. ఇంతటి అక్రమాలకు పాల్పడ్డ మేయర్ను విధుల నుండి శాశ్వతంగా తొలగించాలి. బిల్డింగ్లు కట్టడం కోసం ఎవరి స్థలాలనైతే అక్రమంగా లాక్కున్నారో ఆయా వ్యక్తులకు ఆ బిల్డింగ్లో ఫ్లాట్లను అప్పగించాలి. వెంటనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలుపెట్టాలని GHMC వాళ్ళకి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆదేశాలు జారీ చేస్తున్నాం. అలాగే పూర్వం అనాథాశ్రమం ఉన్న చోట కట్టిన బిల్డింగ్ ఆ అనాథాశ్రమానికి చెందుతుంది. బిజినెస్ మెన్ నుండి బెదిరించి దోచుకున్న కోట్ల కొద్ది డబ్బును వారికి తిరిగి ఇచ్చేయాలని కోర్టు తీర్పు ఇవ్వడంతో కరతాళ ధ్వనులతో కేరింతలతో కోర్టు ప్రాంగణమంతా మార్మోగిపోయింది. ఆస్తులు పోగొట్టుకుని ఓటమి అవమాన భారంతో కుంగిపోతూ తన వైపే చూస్తున్న మేయర్ వైపు చూసి అభి మీసం మెలేస్తూ గర్వంగా నవ్వుతూ బయటికి రాగా అందరూ అతన్ని చుట్టుముట్టి మెడలో పూలమాలలు అలంకరించి చేతులెత్తి దండం పెట్టి ఆనంద బాష్పాలతో కృతజ్ఞతలు తెలుపుకున్నారు. అదంతా చూసిన మేయర్కి గుండె మండిపోతున్నా ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో తన మీదకు దూసుకొస్తున్న రిపోర్టర్లకు మోహం చూపించలేక అతని వెహికల్లో హడావిడిగా జారుకోగా అభి నిఖిల్ ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు. 2 రోజుల తర్వాత గాయం తగ్గడంతో ఆదిని చూడాలనే ఆరాటంతో ఇంట్లో వాళ్ళు ఆఫీస్కి వెళ్ళగానే ఆది వాళ్ళ ఫ్లాట్కి వచ్చేసింది కృతి. బయట కారిడార్లో గోడకు ఆనుకుని సాంగ్స్ వింటున్న ఆది తనని చూసి, ఓయ్ కోతి, డాక్టర్ 3 రోజులు రెస్ట్ తీసుకోమంటే అందులో ఒకరోజు ఎగ్గొట్టేసి ఇక్కడ లెగ్గెట్టావా అన్నాడు ఆమె కాలి గాయం వైపు చూస్తూ. ఈ రోజు లెగ్గెట్టకపోతే రేపు ఎల్లుండి వీకెండ్ కాబట్టి మళ్ళీ మండే దాకా మా హీరోగారి దర్శన భాగ్యం దొరకదని వచ్చేశాను సార్ అంది పల్లికిలిస్తూ. ఆది ఆమెని తేరిపార చూసి అలాగే మేడం అని వెటకారంగా అంటుంటే, అవును సార్, అయినా నా గాయం ఆల్మోస్ట్ తగ్గిపోయింది, నొప్పి కూడా పెద్దగా లేదు అని లోపలికి వెళ్ళబోతుంటే ఆది డోర్కి చెయ్యి అడ్డుపెట్టాడు. కృతి క్వశ్చన్ మార్క్ ఫేస్తో అతని చెయ్యి వైపు అతని వైపు చూస్తుంటే, మొన్న నన్ను ఎన్నెన్ని మాటలన్నావు, రాక్షసుడు అన్నావు కదా, సారీ చెప్పేదాకా నిన్ను అస్సలు లోపలికి వెళ్ళనివ్వను అన్నాడు. రాక్షసుడని నేను అనలేదు సార్, మీకు మీరే అనుకున్నారు. నేను మునీశ్వరుడు అన్నాను అంతే అంది మోహన్ చిన్నగా చేసుకుని. ఏదో ఒకటి, ముందు సారీ చెప్పు. సరే అని చేతులు జోడించి సారీ అంది. ఇలా కాదు, 100 గుంజీలు తీయాలి. ఆది మాటలకి కళ్ళు పెద్దవి చేసి, ఏంటి 100 గుంజీలా? స్కూల్కి లేటుగా వచ్చిన స్టూడెంట్కి టీచర్ ఇచ్చినట్టు ఇదేం పనిష్మెంట్, నేను అస్సలు తీయను అంది మోహన్ తిప్పుకొని. తీయకపోతే ఇక్కడే ఉండు. చేతులు కట్టుకుని డోర్కి అడ్డంగా నిలబడ్డాడు. కృతి మూతి బిగించి ముక్కులు ఎగవీలుస్తూ గుర్రుగా చూసి, కాలేజ్లో ఉన్నప్పుడు ర్యాగింగ్ చేయలేదని ఇప్పుడు చేస్తున్నారా? ఇది కాలేజ్ కాదు, ఇక్కడ మీరు సీనియర్ కాదు, నేను మీ జూనియర్ని కాదు అంది ఉక్రోషంగా. అలాగా, అయితే నన్ను సార్ అని ఎందుకు పిలుస్తున్నావు మరి? కళ్ళెగరేస్తూ అడిగాడు. సార్ కాకపోతే ఏమండి అని పిలవమంటారా? కృతి చిలిపిగా నవ్వుతూ కళ్ళెగరేయగా ఆమె తలపై ఒకటిచ్చాడు ఆది. అబ్బా, అంత గట్టిగా కొట్టారేంటి సార్? నన్ను మెంటల్ హాస్పిటల్కి పంపించాలని ప్లాన్ చేస్తున్నారా ఏంటి అని కొట్టిన చోట రుద్దుకుంటూ అతన్ని కొన్ని క్షణాలు గుర్రుగా చూసి, కాలు నొప్పెడుతుంది సార్, ఎంతసేపు నిలబడాలి, పక్కకు తప్పుకుంటారా లేదా అంది. ఆది అడ్డంగా తలాడిస్తూ, తప్పుకోను, రాక్షసుడిలా మారమన్నావుగా మారుతున్నా అన్నాడు యాటిట్యూడ్ స్మైల్తో. కృతి చిన్నగా నవ్వి, ఎలా తప్పుకోరో నేను చూస్తాను అంటూ ముందుకు పడిన ఆమె జుట్టుని వెనక్కి నెట్టేసి ఆదికి అతి దగ్గరగా వచ్చేసరికి ఆది టక్కున వెనక్కి జరిగి డోర్కి అత్తుకుని, ఏం చేస్తున్నావు అన్నాడు తడబడుతూ. ఏం చేస్తున్నానా అంటూ అతని కళ్ళలోకి కొన్ని క్షణాలు చూసి ఒక్కసారిగా రెండు చేతులతో అతని నడుముకి గిలిగింతలు పెట్టడంతో ఏ కోతి అంటూ మెలికలు తిరుగుతూ వెనక్కి జరిగాడు ఆది. కృతి టక్కున డోర్ తీసుకుని నవ్వుకుంటూ లోపలికి పరిగెత్తింది. బిత్తరపోయిన ఆది తన వెనకే లోపలికొచ్చి నవ్వుతున్న ఆమెను చిరుకోపంగా చూస్తూ, నేను కాదు రాక్షసుని, నువ్వే రాక్షసివి అన్నాడు. Thank you అంది కృతి నవ్వాపుకుని ప్రేమగా చూస్తూ ఆమె చూపులని తప్పించుకుని, తిడుతుంటే thanks చెప్తావేంటి అంటూ ఆది బెడ్పై వెళ్ళి కూర్చోగా అతని ఎదురుగా చైర్లో కూర్చొని, మనం ఎవరిని పడితే వాళ్ళని తిట్టం కదా, మనకి బాగా క్లోజ్ అనుకున్న వాళ్ళని తిడతాం. సో మీరు నన్ను క్లోజ్గా ఫీల్ అవుతున్నారు కాబట్టి ముద్దుగా తిడుతున్నారు అంది క్యూట్గా నవ్వుతూ. ఏడ్చినట్టుంది నువ్వు నీ లాజిక్స్ అని తిట్టుకొని, కొంచెం టీ పెట్టుపో, తల పగిలిపోతుంది అన్నాడు. ఒక్క ముద్దు పెడితే తలనొప్పి ఇట్టే ఎగిరిపోతుంది, పెట్టమంటారా అంది చిలిపిగా నవ్వుతూ. ఆది తలెత్తి చురుగ్గా చూసి, చంపేస్తాను, ముద్దంట ముద్దు అన్నాడు మొహం తిప్పుకొని. మీరు చంపేసినా కూడా నేను మిమ్మల్ని వదలను, దయ్యమయ్యి నిన్ను వీడని నీడని నేనే అంటూ మీ చుట్టే తిరుగుతాను అని నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళగా, దేవుడా ఈ మెంటల్ని నాకెందుకు తగిలించావు అని బయటికి అన్నాడు ఆది. అప్పుడే గది నుండి బయటికి వచ్చిన ఉదయ్ ఆ మాటలు విని, నీలాంటి మెంటల్కి తనే కరెక్ట్, ఆ దేవుడికి ఎవరికి ఎవరిని తగిలించాలో బాగా తెలుసు అని నవ్వుతూ వాష్రూమ్కి వెళ్ళగా నీరసంగా నిట్టూర్చి తల పట్టుకున్న ఆది ముక్కుకి టీ పరిమళం చేరగా.
తలెత్తి thanks అంటూ టీ తీసుకున్నాడు. ఉదయ్ బయటికి రాగా అతనికి టీ ఇచ్చి, సార్ ఈరోజు లంచ్ బయట చేద్దాం కదా అని అడిగింది. అలాగే చేద్దాం అని ఉదయ్ అనగా, నాకు బయటికి వెళ్ళే మూడు లేదు, నేను రాను అన్నాడు ఆది వెంటనే. మీకెప్పుడూ మూడుండదు, 2 రోజుల్లో వెళ్ళిపోతున్నారు కదా, ఈ ఒక్కరోజైనా నాతో ఒక ఫ్రెండ్లా ఫ్రీగా మాట్లాడొచ్చు కదా అని అడిగింది కృతి మోహన్ చిన్నగా చేసుకుని. నువ్వు నన్ను ఓన్లీ ఫ్రెండ్గా ఫిక్స్ అయితే ఈ ఒక్కరోజేంటి, లైఫ్ లాంగ్ మంచి ఫ్రెండ్గా ఉంటాను. ఆది మాటలకు ఆశ దోష అది అస్సలు జరగదు అని మూతి తిప్పుకొని ఖాళీ అయిన కప్స్ తీసుకొని కిచెన్లోకి వెళ్ళింది కృతి. ఉదయ్ చిన్నగా నవ్వుకొని, నీ కోతి దగ్గర నీ పప్పులే ఉడుకోగాని పద వెళ్దాం అనడంతో మౌనంగా లేచి వాళ్ళతో పాటు రెస్టారెంట్కి కదిలాడు ఆది. రెస్టారెంట్కి వెళ్ళి ఎవరికి ఇష్టమైనవి వాళ్ళు ఆర్డర్ చేశారు. కృతి ఉదయ్తో మాట్లాడుతూనే మౌనంగా తింటున్న ఆదిని మురిపంగా చూస్తూ తినేసింది. లంచ్ ముగించి ఇంటికి తిరిగొచ్చేశారు. ఆది కారు దిగి లోపలికి వెళ్ళగా వెళ్తున్న అతని వైపు కొన్ని క్షణాలు చూసి ఉదయ్ వైపు తిరిగి, సార్ మండే ఎప్పుడుంది ఫ్లైట్ అని అడిగింది కృతి. మార్నింగ్ 11కి. సరే బాయ్ సార్ అని డల్గా తన ఇంటికి వెళ్తున్న కృతిని చూసి చిన్నగా నిట్టూర్చి లోపలికి వెళ్ళాడు ఉదయ్. వర్ష రెడీనా అంటూ లోపలికొచ్చాడు విశ్వ. రెడీ బావా, కానీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు నువ్వు. అమ్మ వాళ్ళ దగ్గరికా లేదా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇన్వైట్ చేశారా అడిగింది సందేహంగా చూస్తూ. కాసేపట్లో చెప్తాను కానీ పద పద లేట్ అవుతుంది అని తొందర పెడుతూ లగేజ్ బ్యాగ్ తీసుకుని బయటకు కదిలాడు. వర్ష ఆలోచిస్తూనే అతని వెనకే కదిలింది. యశోద రామ్మోహన్లకు బాయ్ చెప్పి కారులో స్టార్ట్ అయ్యారు. ఎక్కడికి తీసుకెళ్తున్నాడో అర్థం కాక వర్ష మౌనంగా చూస్తూ ఉండిపోయింది. ఎయిర్పోర్ట్కి చేరుకుని కార్ పార్క్ చేసి లోపలికి వెళ్తుండగా, బావా ఈ సస్పెన్స్ నేను భరించలేకపోతున్నాను, ఎక్కడికి వెళ్తున్నామో ఇప్పటికైనా చెప్పు బావా అని అడిగిన వర్ష చేతికి పాకెట్లో నుండి టికెట్స్ తీసి ఇచ్చాడు. అవి చూసిన వర్ష కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూస్తూ, మనాలినా ఇప్పుడెందుకు బావా అని అడిగింది. విశ్వ ఆమె భుజం చుట్టూ చేయి వేసి లోపలికి నడుస్తూ, పెళ్ళైనప్పటి నుండి ఏ ట్రిప్కి వెళ్ళింది లేదు. ఈ బిజీ లైఫ్ నుండి మైండ్కి రెస్ట్ ఇచ్చి మనసుకు ప్రశాంతతనిచ్చే ప్రకృతి ఒడిలో ఏకాంతంగా హాయిగా సమయం గడపాలని ప్లాన్ చేశా. నీకు ముందే చెప్తే నువ్వు ఒప్పుకోవని చెప్పలేదు అన్నాడు ఆర్తిగా చూస్తూ. కానీ బావా అని వర్ష ఏదో అనబోతుంటే, కానీ లేదు ఏం లేదు, ఈ 3 రోజులు అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండు, it's like our short honeymoon అన్నాడు గుసగుసగా. వర్ష ఎరుపెక్కిన బుగ్గలతో సిగ్గుపడుతూ చిన్నగా నవ్వుకుంది. ఆ తరువాత ఏం జరగబోతుంది? విశ్వ సడన్గా ట్రిప్ ప్లాన్ చేయడానికి కారణమేంటి? వీళ్ళిద్దరి మనాలి రొమాంటిక్ జర్నీ ఎలా ఉండబోతుంది? పూణె నుండి హైదరాబాద్కి ఆది రిటర్న్ అవుతున్న తరుణంలో ఆది కృతిల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి?
ఆదిని చూసి తన అమ్మా నాన్నలు ఎలా రియాక్ట్ అవుతారు? అభి ఆరుల వీకెండ్ ఎలా జరగబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.